హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది జోరుగా, హార్టీ welcome చెప్పేద్దామా హాయిగా.
మా మమ్మీ మొహం చూడండి, డాడీ
ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ రెండు వేల ఇరవై నాలుగు అందరికీ మంచిగా హ్యాపీగా జరగాలని మేమైతే కోరుకుంటున్నాము.
ఫ్రెండ్స్, మీరు ఎలా న్యూ ఇయర్ జరుపుకున్నారా అంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మనం న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నామో నైటు అది కూడా ఉంటుంది. మన బజార్లో కూడా అమ్మ వాళ్ళు అందరిమీ కూడా కలిపి కేక్ అయితే కట్ చేయడం అయితే జరిగింది. ఒకరు మాకు గిఫ్ట్ కూడా ఇచ్చారండి, అవి కూడా ఉంటాయి, చూసేయండి వీడియో. పడుకున్నాము అలారం పెట్టుకొని, ఇంక ఇప్పుడైతే లేచి కోస్తున్నాము.
విద్యమా మా
ఇంకా పిల్లలు కూడా కొంచెం నిద్ర మొహం మీద ఉన్నారు.
చూడండి, మా విద్యం చూడండి నిద్రమోహంతో ఉంది పాపం, లేపాము. కేక్ కోసం తహతహలాడుతున్నారు అనమాట, ఇప్పుడు తినాలి ఇప్పుడు తినాలని. కేక్ తెచ్చిన కాంచి కేక్ వేసి చూస్తున్నారు, ఎప్పుడు కోస్తారా అని,
విద్యామి మమ్మీ ఎప్పటికి వస్తారు, మమ్మీ ఎప్పటికి వస్తారు?
ఎప్పుడు కోస్తారు ఎప్పుడు కోస్తారని అడుగుతూనే ఉంది విద్యమ్మ అయితే. అందరికీ మళ్ళీ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి two thousand twenty four. Okay, cake cut చేయమ్మా తల్లి. విద్యమ్మ ఫస్ట్ క్యాండిల్స్ వెలిగి క్యాండిల్స్ వెలిగిద్దాము.
క్యాండిల్స్ వెలిగిద్దాము ఒక నిమిషం.
ఆపుతాను.
ఇంకోటి
వద్దు నాకు వద్దు, ఎంత తీసుకుంటా.
హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది జోరుగా,
హ్యాపీ బర్త్డే వచ్చేసింది.
అయిపోద్ది.
హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది జోరుగా, హ్యాపీ welcome చెప్దామా అందరికీ.
విద్యమ్మ విద్యమ్మ క్యాండిల్స్ ఆపమ్మా, ఆపొచ్చా క్యాండిల్స్? కింద పెట్టి విద్యమ్మ, కింద పెట్టి కింద పెట్టి.
వద్దు వద్దు, క్యాండిల్స్ ఆపొద్దు,
ఓయ్
ఆపమంటే తెగ ఆపేస్తుంది. కట్ చేయనా?
కట్ చేయి, నువ్వు నించో నించో, వద్దు నించో.
ఏ అలాగ ఉందన్నారా? కట్ చేయి.
అది ఇమ్మను మరి
నేను
ఇద్దరు ఇద్దరు
ఇమ్మను.
నాన్న ఒక్క నిమిషం
వద్దు వద్దు, అందరు మీకు పట్టుకొని కట్ చేద్దురా.
అందరూ హ్యాపీ న్యూ ఇయర్ కదా, పట్టుకోండి, పట్టుకో,
పట్టుకోండి పట్టుకోండి,
పట్టుకున్నానా?
చెల్లి చేయి, అలా
ఎక్కడ పట్టుకోలేదు,
ఇక్కడ అలాగా.
పట్టుకోలేము.
పట్టుకో.
Happy new year two thousand twenty four.
Happy new year
తిని పెట్టండి.
అందరికీ కూడా హ్యాపీగా ఈ సంవత్సరం
Happy new అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
మంచిగా బాబుడిపోయింది.
ఓకే, ఫస్ట్ ఉదయ తల్లి, ఫస్ట్ మా విద్యమ్మకి.
భూదే తల్లికి.
అరే నేను పెట్టాలి నాన్న,
చిన్న చిన్న
నాకొద్దు
అదేండి మరి పెడతారా నాకే? చూడండి వీళ్ళిద్దరి ప్రేమ.
సాయిబాబుకి
తనేమి విద్యమ్మ పెడితే ఇంకా తీసుకొని మరి ఇతనికి పెడుతున్నా.
మమ్మీ ఈ డాడీ
సాయిబాబు పెట్టండి.
పెట్టిన సాయికి వస్తే
మమ్మీ తిరుగు.
Happy new year.
Happy new year Vidyamma.
Happy new year day.
ఇగో
నువ్వు తినమ్మా.
ఇది డాడీ
Happy new year,
daddy
ఏం
రా మమ్మీ రా.
హ్యాపీ న్యూ ఇయర్ నాన్న.
happy new year. ఇది happy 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 new year.
పడుకోవాలి.
Happy new year.
Okay
Daddy రా.
విదమ్మా విదమ్మా రామ్మా.
నాకు కొంచెం విద్యమ్మ
హ్యాపీ న్యూ ఇయర్ విద్యశ్రీ బంగారు తల్లి. నీకు పెట్టలేదా నేను?
ఓకే నాకు
నీకు హ్యాపీ న్యూ ఇయర్ తల్లి.
మా మమ్మీ మోహన్ చూడండి, డాడీ రాస్తారు.
ఏం
నీ కంటికి పోయింది డాడీ, డాడీ కంటికి పోయింది.
నాకు
ఇలా అయితే మా సెలబ్రేషన్స్ ఉన్నాయి. ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి.
మమ్మీ మమ్మీ ఎలా కట్ చేయాలి చెప్పాలా?
సింపుల్గా చేసుకున్నాము, స్వీట్స్ కూడా తీసుకొచ్చాము.
రసగుల్లా అయితే
ఆ స్వీట్స్ వీడియో తీసేదాకా కొంచెం తినేశారు మొత్తం.
నైటే తినేసారు. అమ్మో నిజమా?
కాదు.
సరే, ఇలా తింటుంటే ఇంకెందుకు ఉంటాయి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే అందరూ కూడా హ్యాపీ న్యూ ఇయర్ మంచిగా జరుపుకున్నారని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ కామెంట్ చేయండి.
కేక్ కూడా బాగుంది.
కేక్ కూడా చాలా బాగుంది.
కేక్ కూడా చాలా బాగుంది.
ఇంకా మేము నైట్ ఏం చేసామో ఏంటో. బాయ్ ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకైతే వస్తాం. బాయ్ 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 చెప్పండి అమ్మా.
Bye bye.
Cake తినడం పని మీద ఉన్నారు, పడుకోరు కదా ఇంకా. బాయ్.